అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, సరిగ్గా రెండు గంటల్లో రెండు లక్షలు తెచ్చిన మాట అండి. ఇది నిజంగా జరిగిందనమాట. ఒక పదకొండు సార్లు రాసి చూడండి, పదకొండు సార్లు చదివి చూడండి. ఖచ్చితంగా సరిగ్గా రెండు గంటల్లోనే మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. ఒక్కసారి ప్రయత్నించి చూశారు అంటే ఇక మీ అంత అదృష్టవంతులు ఎవ్వరు కూడా ఉండరు. జస్ట్ ట్రై చేసి చూడండి, మీకు చాలా మంచి అద్భుతం అయితే వస్తుందన్నమాట. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక మరి ఆ వీడియో ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం ఈ వీడియోకి అయితే వెళ్ళిపోదామా. ఇది ఒక చాలా అద్భుతమైన వీడియో అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇద్దరి ముసలి దంపతులను కష్టాల్లో నుంచి బయటపడేసిన ఒక శక్తివంతమైన మాట గురించి ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. నిజంగా వాళ్ళు ఎంత కష్టంలో ఉండి ఈ మాటను చెప్పుకున్నారు, అసలు ఈ మాట చెప్పుకోగానే రెండు గంటల్లో వాళ్ళ కష్టం అనేది, అసలు ఆ కష్టం నుంచి వాళ్ళు బయటపడ్డారన్నమాట. వారిని ఆ కష్టం నుంచి బయటపడేసింది ఆ శక్తివంతమైన ఒక మాటే. ఈ మాటని చెప్పుకున్న రెండు గంటల్లో వాళ్ళకి అక్షరాల రెండు లక్షల రూపాయలైతే అందాయి. మరి అలా అసలు అవి ఎలా అందాయి, అసలు ఆ మాట ఏంటి అనేది ఇప్పుడు మనం ఈవిడతో తెలుసుకుందామండి. వాళ్ళు ఎందుకు అంతలా బాధపడుతున్నారు, దానికోసం వాళ్ళు ఏం చేశారు, ఇక దాన్ని వాళ్ళు ఎలా తిరిగి రప్పించుకున్నారు అన్నది ఈరోజు మనం ఈవిడతో తెలుసుకుందామా. మరి ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడు మీకు క్లారిటీగా అర్థమవుతుంది, ఎక్కడ కూడా మీకు డౌట్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఒక మాట గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందామండి. రెండు గంటల్లో రెండు లక్షలు తెచ్చిపెట్టిన మాట ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కరెక్ట్గా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఇది మీకు ఫలితం అయితే వస్తుంది. చాలా త్వరగా రిజల్ట్ అయితే ఇస్తుందన్నమాట. ఇక అద్భుతమైన మాట ఏంటి, ఎప్పుడు రాయాలి, ఎలా రాయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందామా. మీకు ఎంత కాలంగానో ఒక కోరిక అనేది తీరకుండా ఉంటుంది కదా, ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. మరి ఆ కోరిక కోసం ఎంతగా కష్టపడుతూ ఉంటారు. మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టినా సరే ఆ కోరిక అనేది తీరకుండా ఉంటుంది. అసలు చెప్పాలి అంటే ఏదో ఒకటి అడ్డుపడినట్లుగా, ఎవరో అడ్డుపడుతున్నట్లుగా ఏదో ఒక స్ట్రైక్ అనేది వస్తూ ఉంటాయన్నమాట. అది ఏదైనా అవ్వనివ్వండి, డబ్బు పరంగా కానీ, లేదంటే బిజినెస్ పరంగా కానీ, జాబ్ పరంగా కానీ, ప్రమోషన్స్ కానీ, శాలరీ ఇంక్రిమెంట్స్ కానీ, ఇలా ఏదైనా సరే ఏదో ఒక పని అయితే ఆగిపోతూ ఉంటుందన్నమాట. ఇలాంటప్పుడు మనం చాలా స్ట్రెస్ అయిపోయి అసలు ఏ పని కూడా చేయకుండా అసలు ముందుకు కూడా వెళ్ళాలనిపించదు. అప్పుడు ఈ ఒక్క మాట మీరు చెప్పి చూడండి, మీకు చాలా మంచిగా రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. మీకు ఏదైనా పనులు జరగడం లేదు అనుకుంటున్నప్పుడు Varahi అమ్మవారికి ఒక్కసారిగా మీరు నమస్కారం చేసుకొని అమ్మ పాదాల దగ్గర శరణు కోరండి. Varahi అమ్మవారు ఎంత పవర్ఫుల్ అందరికీ కూడా తెలుసు కదా. ఇలా మనం ఎప్పుడైతే మనస వాచ Varahi అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మ పాదాల దగ్గర శరణు వేడుతామో ఆ క్షణం నుంచి అమ్మ మన కోరికలన్నింటినీ కూడా నెరవేరుస్తారు. ఇక మనకి ఏ ప్రాబ్లం కూడా అస్సలు దగ్గరికి రానివ్వరన్నమాట. అలానే పెళ్ళి అయ్యి ఎంతో కాలం అవుతున్నా సరే సంతానం కలగాలి అన్నా, జాబ్ రావాలి అన్నా, ప్రమోషన్స్ కోసం, శాలరీ ఇంక్రిమెంట్స్ కోసము, ఇంకా బిజినెస్ కోసము, బిజినెస్లో గ్రోత్ కోసము, ఇలా లేదంటే అబ్రాడ్ వెళ్ళాలని, ఇలా ఏదైనా సరే ఆపర్చునిటీ కోసమైనా, చదువు కోసం, డబ్బు కోసం, ఇలా ఒక్కటి కాదండి, మనకు ఎన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయో ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం అయితే ఉంటుంది కదా. ఇక తీరనే తీరదు, జరగనే జరగదు, ఇంతకాలంగా ఆగిపోయింది ఈ పని, దానికోసం నేను ఎంతో కష్టపడ్డాను, ప్రయత్నించాను, అయినా సరే పని జరగడం లేదు అన్న పనుల కోసం ఇలా కొన్ని పనులు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా ఈ ఒక్క మాటతో జరిగిపోతాయన్నమాట. అంత శక్తి ఈ ఒక్క మాటకైతే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బెస్ట్గా రిజల్ట్ అయితే ఉంటుంది. మీకు ఎంత పెద్ద డబ్బు సమస్య ఉన్నా సరే ఆ డబ్బు సమస్య నుంచి బయటపడేటువంటి ఒక అద్భుతమైన మాట ఇది. చాలా సింపుల్, దీనికోసంగా మీరు పెద్ద ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఇక ఎంతో దూరం కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ చేతులతో స్వయంగా మీరు గనక నమ్మకము విశ్వాసంతో గనక ఇప్పుడు నేను చెప్పే ఈ మాటని చెప్పుకున్నారు అంటే ఇక చాలు, రెండు గంటల్లో మీరు కోరుకున్న దాన్ని మీరు పొందగలరన్నమాట. డబ్బు అయినా లేకపోతే మీకు కావాల్సింది మీరు కోరింది ఏదైనా సరే మీకు దక్కుతుంది. దానికోసంగా మీరు ఏం చేయాలంటే ఒక వైట్ పేపర్ అనేది తీసుకొని తర్వాత ఒక గ్రీన్ కలర్ పెన్ అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. గుర్తుపెట్టుకోండి friends, green colour pen compulsory ఉండాలి. ఇక రియల్గా ఇది ఒక దంపతులకైతే జరిగిందన్నమాట. ఇది చాలామందికి కూడా తెలిసే ఉంటుంది, కొంతమంది అయితే ట్రై చేస్తూ కూడా ఉండొచ్చు నాకు తెలిసి. ఇక ఇద్దరు ఏం చేస్తూ ఉండాలంటే ఆ దంపతులు నెలకి చెరో ఇద్దరు నెలకి చెరొక యాభై వేలు తీసి ఒక చిట్టి కట్టారు. అంటే చెరొక చిట్టి అయితే కట్టుకున్నారు. రెండు చిట్టీలు అంటే లక్ష రూపాయలు చిట్టి అయితే కట్టుకుంటూ ఉండాలన్నమాట. వాళ్ళిద్దరూ రెండు లక్షల చిట్టీలు అయితే కడుతూ ఉండేవాళ్ళు. ఇలా మొత్తం కట్టడం అయితే అయిపోతూ ఉండేది. ఇక ఆ చిట్టీలన్నీ అయిపోయాక మొత్తం డబ్బు తీసుకుని పరారయ్యారనమాట. ఇక వాళ్ళు ఆ డబ్బు మీద ఎంతో ఆశలు పెట్టుకున్నారు ఆ దంపతులు ఇద్దరు. ఎందుకంటే వయసు అయిపోతుంది కాబట్టి పిల్లలు చూస్తారో లేదో అన్న నమ్మకం కూడా వాళ్ళకు ఉండదు. ఇప్పటి పిల్లలు అసలు సరిగ్గా పట్టించుకోవడం లేదు కదా, మాకు దేనికో దానికి అవసరాలు ఉంటాయి కదా అన్నట్లుగా వాళ్ళు డబ్బు మొత్తాన్ని కూడా ఆ చిట్టీలు కట్టుకుంటూ ఉండేవాళ్ళు అన్నమాట. ఎంతో ఆలోచించి పొదుపు చేద్దామని చెప్పి అలా కట్టుకుంటే ఆఖరికి డబ్బు ఇలా అయిపోతుంది. ఇక ఏం చేయాలో తెలియక ఒక చిట్టి నడిపిన అతను మొత్తం డబ్బు తీసుకుని పరారయ్యాడని తెలియగానే ఇద్దరికీ కూడా అరవై ఏడు సంవత్సరాలు అయితే ఉంటాయన్నమాట. ఎంతో బాధపడి ఏడ్చి కన్నీరు మున్నీరుగా పెట్టుకున్నారు. అన్నం నీళ్లు కూడా వదిలేసి బాధపడుతూ ఉండేవాళ్ళు. ఇక ఒక ఆంటీ గారు ఎక్కడో చూశారట, ఎవరో చెప్పారు అని నేను ఉంటున్న గుడి దగ్గరికి వచ్చి తనకు జరిగిన అన్యాయం మోసం గురించి చాలా బాధపడుతూ చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. అప్పుడు ఒక పవర్ఫుల్ రెమెడీ గురించి అయితే చెప్పారనమాట. అమ్మ ఇలా ఒక్కసారి చేసి చూడండి, అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉండారు. తద్వారా వాళ్ళ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పి చెప్పగానే అప్పుడు ఆంటీ చెప్పినట్టుగానే చేశారనమాట. ఆవిడ చేసిన సరిగ్గా రెండు గంటల్లోనే వాళ్ళకి ఫోన్ కాల్ అయితే వచ్చింది. అది ఎవరంటే వీళ్ళ డబ్బు తీసుకొని పారిపోయిన చిట్టి వ్యక్తి ఆ దగ్గర ఫోన్ అతను ఫోన్ చేశాడు. అమ్మ నా కూతురు పెళ్లి చేశాను, ఆ పెళ్లి కోసం నేను అప్పు చేశాను, వాళ్ళందరూ నా మీద పడుతుంటే ఏం చేయాలో తెలియక అందుకు అందరూ కట్టిన చిట్టి డబ్బులు ఉన్నాయని వాటిని తీసుకుని వాళ్ళ అప్పులు తీర్చేశాను అని. ఇక ఆ సమయంలో మీకు ఏం సమాధానం చేయలే సమాధానం చెప్పాలో తెలియక నేను పరారయ్యాను, ఇప్పుడు నా సొంత డబ్బులు ఉన్నాయి, అని చెప్పి చెప్తాను. నా సొంత డబ్బులు కొంచెం ఉన్నాయి, అవి ఇస్తాను. అక్కడ నాకు కొంచెం ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి, అవి అమ్మేశాను. మీకు రావాల్సిన డబ్బుని నేను మీకు తీసుకొచ్చి ఇస్తాను అంటూ వాళ్ళిద్దరికీ ఫోన్ చేసి చెప్పాడు. ఇక ఆయన చెప్పినట్లుగానే ఆ డబ్బుని తీసుకొచ్చి రెండు లక్షలు వాళ్ళకి ఇచ్చేసి, నన్ను క్షమించండి, మీ ప్రమేయం ఏమీ లేకుండా నేను మీ డబ్బుల్ని ఖర్చు పెట్టాల్సి వచ్చింది అని చెప్పి వాళ్ళిద్దరికీ క్షణ క్షమాపణలు చెప్పి రెండు లక్షలు ఇచ్చేసి వెళ్ళిపోయాడన్నమాట. ఆ పెద్దావిడ మళ్ళీ గుడికి వెళ్ళి అప్పుడు నేను ఏమైందమ్మా అని అనగానే మా అమౌంట్ మాకు తిరిగి వచ్చేసింది అని చాలా సంతోషంగా చెప్తారనమాట. ఇక మా డబ్బులు మాకు తిరిగి వచ్చాయండి, మీరు చెప్పినట్లు నేను చేశాను, ఈ పరిహారం చేయగానే నాకు రెండు గంటల్లో ఎంతో అద్భుతం జరిగింది. మా జీవితంలో పోయిన అసలు మాకు ప్రాణాలు పోయినట్లయ్యాయి, ఆ ప్రాణాలు మళ్ళీ తిరిగి వచ్చాయి అన్నట్టు అనిపించింది. మేమైతే దీని మీదే ఆశ పెట్టుకున్నాము అని చెప్పి ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారనమాట. ఇక మేము మాకు ఏదో డబ్బులు మిగులుతాయని చెప్పి ఆస్తి మేము చిట్టి కట్టుకున్నాము, అది పోయింది అని బాధపడుతుంటే బాధపడుతూ ఉండగా మీరు ఇది చెప్పారు అని చెప్పి చాలా సంతోషంగా ఆనందంగా అయితే ఉంటారనమాట. ఇక అలానే ఎంతోమంది ఫైనాన్షియల్గా కానీ, ఇలా రావాల్సిన డబ్బు కానీ, లేదా ఎవరికైనా ఇవ్వాల్సింది కానీ, ఎక్కడైనా స్ట్రైక్ అయిపోయినా కానీ వాటి కోసం ఎన్నో ప్రయత్నాలు పరిహారాలు అయితే చేస్తూ ఉంటాం కదా. వాళ్ళందరి కోసం ఈ వీడియో అనేది ఎంతో మంచిగా యూజ్ అవుతుందన్నమాట. మీరు కనుక నమ్మకంతో చేశారు అంటే జరిగింది ఇప్పుడు జరిగినట్లుగా చేస్తూ ఖచ్చితంగా జరుగుతుంది. ఈ పరిహారానికి మీకు కావాల్సింది వైట్ పేపర్, ఒక గ్రీన్ కలర్ పెన్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అందులో ఇప్పుడు నేను చెప్పబోయే నేను స్క్రీన్ మీద ఒక బాక్స్ అయితే చూపిస్తానండి, అది ఖచ్చితంగా మీరు గీసుకోవాలి. అది చతురస్రాకారంలో మీరు ఒక బాక్స్ అనేది గీసుకొని మధ్యలో మూడు మూడు చిన్న చిన్న బాక్సులు వచ్చేటట్లుగా చేసుకోవాలి. అంటే మొత్తంగా తొమ్మిది బాక్సులు వచ్చేటట్లుగా అయితే మీరు రాసుకోవాలన్నమాట. మీకు కొంతమందికి అర్థమైందా లేదో అర్థం కావడం లేదు, నేను ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదండి. ఈ విధంగా మీరు అయితే ఖచ్చితంగా రాసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తాను కదండి, అందులో మొదటిగా ఇరవై ఏడు ఇరవై ఇరవై ఐదు, అలానే రెండవ లైన్లో ఇరవై రెండు ఇరవై నాలుగు ఇరవై ఆరు, ఇక మూడవ లైన్లో ఇరవై మూడు ఇరవై ఎనిమిది ఇరవై ఒకటి. ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపించిన విధంగా మీరు ఖచ్చితంగా రాసుకోవాలన్నమాట, వైట్ కలర్ పేపర్తో గ్రీన్ కలర్ పెన్తో. ఇక మీరు రాసేటప్పుడు కిందకి రాయకూడదండి, అడ్డంగానే ముందు రాయాలి. నేను ఎలా అయితే చెప్పానో అలానే రాసుకోవాలి. అంటే ఇరవై ఏడు ఇరవై ఇరవై ఐదు ఇరవై రెండు ఇరవై నాలుగు ఇరవై ఆరు ఇరవై మూడు ఇరవై ఎనిమిది ఇరవై ఒకటి ఇలా రాశాక మీ కోరిక ఏదైతే ఉంటుందో, మీకు రావాల్సిన డబ్బు కోసమా, లేదంటే ఏదైనా జాబ్ కోసం చేస్తున్నారా, ఎవరికైనా డబ్బు ఇవ్వాల్సింది ఉందా, లేదంటే ఈఎంఐలు ఏమైనా క్లియర్ చేయాలా, లోన్ అమౌంట్ అనేది కట్టాలా, ఇంట్రెస్ట్లు కట్టాలా, వీటి కోసమా, లేదంటే ప్రమోషన్స్ కోసమో, ఇంక్రిమెంట్స్ కోసమో, బిజినెస్ పరంగా, పెళ్లి కోసమో, సంతానం కోసమో, లేదా చదువు కోసమో, లేదంటే ఆరోగ్యం కోసమో, ఇలా దేనికోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో అది మీరు చెప్పుకొని ఆ మీ కోరిక ఏదైతే ఉందో మీ మనసులో గట్టిగా అనుకొని ఇలా చెప్పుకున్నాక ఇక్కడ ఒక బాక్స్ అనేది రాసుకొని దాంట్లో మనం కొన్ని నెంబర్స్ అయితే రాసాం కదా. ఇక దాని కింద మీరు ఏం చేయాలి అని అంటే దమ్ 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 అన్న ఈ మంత్రాన్ని అయితే రాయాలి. ఈ బీజాక్షరాన్ని అయితే రాయాలన్నమాట.
ఏమీ కూడా రాయాల్సిన లేదండి, ఓన్లీ దమ్ అని మాత్రమే రాయండి చాలు. ఇలా రాసిన ఆ దమ్ అనే అక్షరాన్ని దమ్ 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 అని పదకొండు సార్లు అయితే రాసుకోండి. అలానే పదకొండు సార్లు చెప్పుకోండి. ఇక ఆ పేపర్ని మీరు ఏం చేస్తారంటే ఇక ఏం దాన్ని కదిలించకుండా ఆ పేపర్ని మీ పూజ గదిలో తీసుకెళ్ళి Varahi అమ్మవారి ఫోటో ముందు కానీ విగ్రహం కానీ విగ్రహం ముందు కానీ పెట్టి, లేదు మా మా ఇంట్లో Varahi అమ్మవారి ఫోటో లేదు విగ్రహం లేదు అనుకుంటే మనం నిత్యం వెలిగించే దీపంలో అమ్మవారిని తలుచుకొని ఆ పూజ గదిలో మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటం ముందైనా పెట్టుకోవచ్చు, లేదంటే దీపం ముందైనా పెట్టుకొని నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కనైతే పెట్టుకొని, లేదంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన దానిమ్మ గింజలు, తేనె కానీ చిలగడ దుంపలు కానీ ఇలా ఏదైనా సరే పెట్టుకోవాలన్నమాట. మీరు పెట్టిన పేపర్కి సాంబ్రాణి ధూపం కూడా వేయండి. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా మీ మనసులో మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. ఏది కోరుకుంటే అది రెండు గంటల్లోనే నుంచి ఇరవై నాలుగు గంటల్లోపు తీరుతుందనమాట. నమ్మకంతో మీరు చేశారంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే జరిగే తీరుతుంది. ఎందుకంటే Varahi అమ్మవారిని పూజిస్తున్నాం కాబట్టి ఇక్కడ ఏవైతే అంకెలు వేసామో అవన్నీ కూడా చాలా శక్తివంతమైనది. ఇది అసలు చెప్పాలంటే కుబేర కుబేరుని యంత్రం అండి ఇది. ఈ యంత్రం కుబేర స్వామికి సంబంధించిన యంత్రం కాబట్టి కుబేరుడు అంటేనే డబ్బుకి అధిపతి. ఇక మనం కుబేరుడికి ఎప్పుడైతే పూజిస్తామో అలానే ధ్యానిస్తామో అప్పుడు మీకు డబ్బు అనేది ప్రవాహంలో అయితే వస్తూ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీకు చాలా అంటే చాలా బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చి తీరుతుంది. చూసారు కదండి, ఇప్పుడు నేను చెప్పిన విధంగా ప్రతి ఒక్కరు కూడా చేసి చూడండి. దీనికి ఖచ్చితంగా నియమాలు అయితే పాటించాలి. నాన్ వెజ్ తిన్నవాళ్ళు అలానే పీరియడ్స్లో ఉన్నవాళ్ళు అస్సలు ఈ పరిహారం చేయకూడదు అనమాట. ఎందుకంటే ఇది కుబేర స్వామి యంత్రం రాస్తున్నాం కాబట్టి, ఇంకొకటి Varahi అమ్మవారిని మనం పూజ చేసుకున్నాం కాబట్టి మనం చాలా నియమనిష్టలతో చేస్తే చాలా బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. కాబట్టి మీరు నాన్ వెజ్ తిన్నప్పుడు, పీరియడ్స్లో ఉన్నప్పుడు అస్సలు ఈ పరిహారాన్ని చేయకండి. అలానే ఈ పరిహారాన్ని కొంచెం నియమనిష్టలతో చేస్తే మీకు చాలా మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఎవరికైతే మీకు అర్జెంటుగా డబ్బు అవసరమో, మీ కోరిక చాలా త్వరగా తీరాలి అనుకుంటున్నారు వాళ్ళు ఒక్కసారి ప్రయత్నించండి. ఖచ్చితంగా రెండు గంటల్లోనే మీ కోరిక తీరుతుంది. చాలా మంచిగా అయితే రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఒకవేళ చిన్న అమౌంట్ అయితే ఖచ్చితంగా రెండు గంటల్లోనే తీరిపోతుంది. ఒకవేళ పెద్దదైనప్పుడు కాస్త సమయం అనేది పడుతుంది కదా, కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నమ్మకంతో చేశారంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. అమ్మవారిని నమ్మి నమ్మకంతో పూజించండి, చాలా మంచిగా మీకు రిజల్ట్ అయితే వస్తుంది. ఇక మరి చూసారు కదండి అది వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.